ప్రభుత్వ సంక్షేమ పధకాలతో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని, ఆనందోత్సవాల్లో సంక్రాంతి జరుపుకోవాలని వైకాపా నేత కేకే రాజు తెలిపారు. చంద్రబాబులా ప్రభుత్వ ఖజానాతో పప్పు బెల్లం పంచే అవసరం వైకాపా ప్రభుత్వానికి లేదని, ప్రజల సంక్షేమమే మాకు ముఖ్యమని అన్నారు. చంద్రబాబు అండ్ టీం ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినా ప్రజలు తమ వెంటే ఉన్నారంటున్న వైకాపా ఉత్తర నియోజకవర్గ సమన్వయకర్త కేకే రాజుతో మా VAJI news coordinator Balakrishna face to face.
విశాఖలో భోగి సంబరాలు అంబరాన్ని అంటాయి. విశాఖపట్నం వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో విశాఖ ఉత్తర నియోజకవర్గం సమన్వయకర్త కేకే రాజు గారి ఆధ్వర్యంలో కూడా భోగి సంబరాలను ఘనంగా నిర్వహించారు. అయితే ఈ సందర్భంగా వైకాపా శ్రేణులకు కానీ విశాఖ ఉత్తర నియోజకవర్గం ప్రజలకు కానీ ఆయన ఇచ్చే సందేశం ఏంటి, ఏ విధంగా ఈ సంవత్సరం భోగి సంక్రాంతి సెలబ్రేషన్స్ జరుపుకోబోతున్నారు, ఆయన మాటలో వినే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, సంక్రాంతి భోగి సందర్భంగా మీ యొక్క నియోజకవర్గ ప్రజలకు మీరు ఇచ్చే సూచన ఏంటి?
అందరికీ కూడా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. భోగి భోగభాగ్యాలతో, సంక్రాంతి సంబరాలతో ప్రతి కుటుంబంలోని కూడా ఆనందాలు వెల్లివిరిసి అందరూ ఆనందోత్సవాలతో ఈ పండుగను జరుపుకోవాలని, అదేవిధంగా ఈ నూతన సంవత్సరంలో అందరూ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మిత్రులకు, శ్రేయోభిలాషులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో, దేశంలో ఏ రాష్ట్రంలోని లేనటువంటి విధంగా అత్యంత వేగంగా పేదరిక నిర్మూలన జరగడం జరిగింది. పావర్టీ లెవెల్ అనేది తగ్గుతా చాలా పెద్ద ఎత్తున తగ్గడం జరిగింది. ఇది ఒక చాలా ఆనందం. ఎందుకంటే ఎప్పుడైతే పేద వర్గాలు, వెనకబడిన వర్గాలు సుఖ సంతోషాలతో ఉంటారో అప్పుడే మనం నిజమైన స్వాతంత్రాన్ని సాధించినట్టు, నిజమైన అభివృద్ధిని సాధించినట్టు. ఆయా వర్గాల వారికి ఆనందాలు ఆ ప్రతి కుటుంబంలోని వెలుగులు నింపాలని, అదేవిధంగా వచ్చే సంవత్సరం సంక్రాంతికి మరింతగా వెలుగులు నింపుతూ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో కొత్త ప్రభుత్వ ఆధ్వర్యంలో వచ్చే సంవత్సరం సంపూర్ణ ఆనందోత్సవాలతో ఎక్కడ 100కి 100% పేదరిక నిర్మూలన జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
సరే, అయితే ఒకవైపు ఇటు టీడీపీ జనసేన శ్రేణులు ఏంటంటే సంక్రాంతి సంబరాల నేపథ్యంలో అనేక మంది వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జీలు కానీ నాయకులు ఎమ్మెల్యేలు కానీ తాయిలాలు ఇస్తున్నారు ఓటర్లకి అంటూ కూడా వాళ్ళు చెప్పే సందర్భాన్ని చూసాం. అయితే ఏ విధంగా చూడాలంటారు, నిజమే అంటారా?
చంద్రబాబు నాయుడు లాగా చంద్రన్న కానుక పేరుతో ప్రభుత్వ ధనంతో ఎన్నికలకు ముందు 2019 జనవరి నెలలో సంక్రాంతి నెలలో చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో తెలుగుదేశం నాయకులందరూ కూడా వాళ్ళ అబ్బ సొత్తు అన్నట్టు ప్రభుత్వం ద్వారా పప్పు బెల్లాలు పంచే కార్యక్రమం చేయడం జరిగింది. కానీ ఈరోజు మేము మా సంతోషం కొలిది కూడా అందరూ కూడా ఆనందాలతో ఉండాలని ప్రజలందరికీ కూడా ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి సంబంధించి చేస్తూ ఉంటాం. ఇదేమీ కొత్త ఏమీ కాదు. నేను మా నియోజకవర్గంలో 2019లో సంక్రాంతి చేసాం, 2020 సంక్రాంతి చేసాం, 2021 సంక్రాంతి చేసాం, 2022 సంక్రాంతి చేసాం, 2023 సంక్రాంతి చేసాం, 2024 సంక్రాంతి చేసాం. ముగ్గులు పోటీలు అవి కూడా నిర్వహించి ముఖ్యంగా పేద ప్రజలకి పండగ సందర్భంగా బట్టలో లేకపోతే కానుకలు ఇవ్వటం అనేది ఆనవాయితీ. ఇది సాంప్రదాయం, అనాదిగా భారతదేశంలో వస్తున్న సాంప్రదాయం. అది మేము మా సొంత ఖర్చులతో ఇచ్చే ఇచ్చి వారి ఆనందం నింపుతున్నాం తప్ప చంద్రబాబు నాయుడు లాగా చంద్రన్న కానుక పేరుతో ప్రభుత్వ సొమ్ముతో ఇచ్చే కార్యక్రమం చేయలేదు. అది ఇలాంటి దాంట్లో కూడా రాజకీయాలు చేయటం అనేది చాలా దురదృష్టకరం. చంద్రబాబు నాయుడు ఐడియాలజీ ఎప్పుడూ కూడా ప్రజలు సుఖ సంతోషాలతో ఉండకూడదు. సుఖ సంతోషాలతో ఉంటే ప్రజలందరూ కూడా ఆనందంగా ఉంటే రాజకీయాలు చేయలేం. రాజకీయాలు చేయాలంటే ప్రజలు కష్టాల్లో ఉండాలి. రాజకీయాలు చేయాలంటే ప్రజలకు సమస్యలు ఉండాలి. రాజకీయాలు చేయాలంటే వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యమై ఉండాలని కోరుకునే ఏకైక నాయకుడు ఈ దేశంలో చంద్రబాబు నాయుడు మాత్రమే. కాబట్టి అలాంటి వాళ్ళ మాటలు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలందరూ కూడా ఏది ఏమైనా ఇలాంటి దుష్టశక్తులు ఎన్ని ఎదురొచ్చినా ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. ఈ రాష్ట్రంలో పేదరిక నిర్మూలన జరుగుతుంది. ఈ రాష్ట్రంలో పేదవర్గాలు అన్ని రంగాల్లోనూ కూడా ముందడుగు వేసి ప్రగతి పదంలో దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందుకు దూసుకెళ్తా ఉంది.
సార్, చివరిగా అంటే ఈ సంవత్సరం భోగి మంటల్లో ఇటు ప్రభుత్వానికి సంబంధించిన జీవో కాపీలు వేసి వైకాపా ప్రభుత్వాన్ని పూర్తిగా కూడా అంతమొందిస్తాము, భోగి మంటల్లో కాలిపోతుందంటూ కూడా ప్రతిపక్షాలు చెప్పే పరిస్థితి ఉంది. నిన్న టీడీపీ కార్యాలయంలో కూడా జీవో, ప్రభుత్వానికి సంబంధించిన జీవోల్ని మంటల్లో వేసి కాల్చడం జరిగింది. దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
చంద్రబాబు నాయుడు టక్కు టమారు విద్యలు అందరికీ కూడా తెలిసిందే. నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నాను, రాబోయే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మళ్ళీ నేను ఒకటే, మీకు దమ్ము ధైర్యం ఉంటే సంక్రాంతిలోపు ఉత్తరాంధ్రలో 10 మంది అభ్యర్థులను ప్రకటించండి. మీరు ఉత్తరాంధ్రలో 34 సీట్లు తెలుగుదేశం పార్టీకి 10 మంది అభ్యర్థులను కూడా ప్రకటించలేని పరిస్థితి దుస్థితిలో ఉండి ఈరోజు మీరేంటంటే మీ తప్పు మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ ఏదో మీకున్న ప్రచార మాధ్యమంలో, మీకున్న ఛానల్స్లో, లేకపోతే సోషల్ మీడియాలోనో ఒక సామాజిక వర్గం ద్వారానో పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల గుండెల్లో ఉన్నారు. ఈరోజు ఈ రాష్ట్రంలో 75% మంది బీపీఎల్ ఫ్యామిలీస్ కింద అందరికీ కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్నారు. క్యూ లైన్లో నుంచుని ఓట్లేసే వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఉన్నారు. ఎవరైతే రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును కూడా సక్రమంగా వినియోగించుకోకుండా గట్ల మీద కూర్చుని అమ్మలక్కల కబుర్లు చెప్తారో వాళ్ళు మాత్రమే చంద్రబాబు నాయుడు వైపు మాట్లాడుతూ ఉన్నారు. 100కి 75% ప్రజలందరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు. 2019లో కొంటా కూడా మంచి ఫలితాలతో 2024లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. ఎవరు ఎన్ని దుష్ప్రచారాలు చేసినా, ఎవరు ఎన్ని తప్పుడు ప్రాపకండాలు చేసినా, పెయిడ్ ఆర్టిస్టులను తీసుకొచ్చి మౌత్ టాకింగ్ ఎలాంటివి చేసినా ప్రజలు చిరస్థాయిగా గుర్తుండిపోయే విధంగా విద్యా విధానంలో కానీ, వైద్య విధానంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ, ఉపాధి రంగంలో కానీ, పారిశ్రామిక రంగంలో కానీ అన్ని రంగాల్లోనూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపించారు. కాబట్టి ఇలాంటి తాటాకు చప్పులకి, ఉడతోపులకి ప్రజలెవరూ కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
వైఎస్ఆర్సీపీ ఉత్తర నియోజకవర్గం కార్యాలయంలో సంక్రాంతి భోగి సంబరాలను కూడా నిర్వహించారు. అయితే ఈ సందర్భంగా నియోజకవర్గ సమన్వయకర్త కేకే రాజు గారు మాట్లాడుతూ ఇటు ఈ సంవత్సరం మొత్తం వైసీపీ కార్యకర్తలు కాదు, ఉత్తర నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మొత్తం జయం చేకూరాలి, అంతేకాకుండా భోగభాగ్యాలతో వర్ధిల్లాలంటూ కూడా చెప్పారు. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ ఏదైతే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉండేటప్పుడు పప్పు బెల్లాలు ఏ విధంగా ఇచ్చిందో ఆ విధంగా ప్రభుత్వ సొమ్ముతో మేమేమి తాయిలాలు ఇవ్వట్లేదు, తమ సొంత ఖర్చులతో ఆనవాయితీగా పేద ఆడవారికి పేదవారికి కూడా సహాయం చేస్తున్నాం. దీన్ని కూడా రాద్ధాంతం చేసి నీచ రాజకీయాలకు పాల్పడుతుంది టీడీపీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు అంటూ కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేసే పరిస్థితి కూడా కనిపిస్తుంది. కెమెరా పర్సన్ నారాయణతో బాలకృష్ణ, వాజీ న్యూస్, వైజాగ్.